టీవీ నైన్ రమేష్.
ఒక హత్య కేసు రిపోర్ట్ అయింది. దాంట్లో భార్య భర్తను చంపిన విషయం ఇది. ఇందులో ఈ భార్యాభర్తలకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఇద్దరు. ఈ భర్త ఆటో తోలుకునేవాడు. ఈ ఆటో తోలుకుంటూ ఇతనికి మద్యం అలవాటు ఉంది. అదేవిధంగా ఇతర మహిళలతో వివాహేతర సంబంధం కూడా ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళు తరచూ గొడవలు పడుతూ ఉండేవాళ్ళు. ఇతను ఎవరైతే చనిపోయాడో అయ్యప్ప, ఇతను కూడా ఒక కులాంతర వివాహం చేసుకున్నాడు, ప్రేమ వివాహం చేసుకున్నాడు. అయినప్పటికీ వీళ్ళ కాపంలో చిచ్చు పెట్టింది మద్యము, అదేవిధంగా వివాహేతర సంబంధం. దీనివల్లనే ఈ హత్యకి ప్రేరేపణ జరిగింది. ఆ కారణం వల్లనే హత్య జరిగింది. దీంట్లో సామాజిక కోణంలో చూస్తే ఇప్పుడు మరి ఈ మద్యానికి బానిసైనటువంటి ఈ వ్యక్తి, అలాగే వివాహేతర సంబంధాలని కొనసాగిస్తున్న వ్యక్తి, ఈ కుటుంబం విచ్ఛిన్నం కావటానికి, అలాగే ఈ మా మా హత్య కేసులో ఇన్వాల్వ్ కావటానికి మా మద్యము ప్లస్ వివాహేతర సంబంధం రెండు కారణమని. కాబట్టి సమాజంలో మన ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రజలే మరి ఆ ఆ బజార్లో ఉన్నటువంటి, ఆ సొసైటీలో ఉన్నటువంటి ఇలాంటి కా ఇలాంటి వ్యవహారాలు దృష్టికి వస్తే వీటిని ఖండించాలి. అలాగే అదేవిధంగా ఈ విధంగా మీరు ఈ వివాహేతర సంబంధాలు కొనసాగించినా, లేకపోతే మద్యానికి బానిస అయినా మీ కుటుంబాలు విచ్ఛిన్నం అవుతాయి. గతంలో కూడా ఈ విధంగా జరిగినాయి అని ఇలాంటి సంఘటనలు వాళ్ళకి గుర్తు వాళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పి ఇలాంటి సంఘటనలు జరిగితే పిల్లలు అనాథలు అవుతారు. ఫస్ట్ ఆమె చెప్పడం ఏం చేస్తుందంటే, మర్డర్ చేసిన తర్వాత ఇది నా ఆయన కొట్టుకున్నాడు రోకల బండతో, నాకేం సంబంధం లేదని అందరికి వేరే వాళ్ళకి చెప్పటం, ఫ్రాంక్లిన్ అతనికి ఆ ఫ్రాంక్లిన్ పోయి ఈ చనిపోయిన అతను బ్రదర్కి చెప్పటం, వాళ్ళు వచ్చి చూసిన తర్వాత ఆ శ్రీనాబాబు నేరస్థలం చూసిన తర్వాత అంతా చూసిన తర్వాత వాడికి అనుమానం వచ్చి అడిగితే ఈ నేనే నన్ను తాకి కొట్టాడు రోకల బండ తీసుకుని, అదే రోకల బండ తీసుకొని తిరిగి అతని మీద దాడి చేసి కొట్టడం జరిగింది. దానివల్ల చనిపోయాడని చెప్పడం జరిగింది. మరి ఈ క్లూలెస్ అంటారు దీంట్లో, ఏంటంటే ఎవిడెన్స్ లేదు కాబట్టి సర్కమ్స్టాన్సెస్ బేస్ చేసుకొని దీన్ని దర్యాప్తు చేసినటువంటి హేమలత ప్రొబేషన్ డిఎస్పీ గారికి, అలాగే దర్యాప్తు సహకరించిన సహకారం అందించినటువంటి శ్రీ శ్రీనివాసరావు గారికి, అలాగే ఎస్ఐ రంగనాథ్ గౌడ్ గారికి, వాళ్ళ సిబ్బందికి అందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాం. ఇలాంటి కేసులు మరి త్వరితగతిన మనం ఛేదిస్తే ఆ వేరే అనుమానాలు తాగకుండా ఉంటుంది. ఇందులో ఇంకా లోతుగా కూడా దీన్ని విచారించడం జరిగింది.
కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా ఇందాక నేను చెప్పినటువంటి కార్యాచరణ తీసుకొని అన్ని అన్ని గ్రామాల్లో వెళ్ళినప్పుడు, గ్రామ సందర్శన వెళ్ళినప్పుడు కూడా ఈ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి మహిళా పోలీసు అందరితో కలిపి అక్కడ ఉన్న లోకల్ ఎవరైతే సొసైటీలో యాక్టివ్గా పనిచేస్తారో మహిళలైనా అలాగే మగవారైనా అందరం లిస్ట్ అవుట్ చేసుకుని వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళేసి ఇలాంటి మళ్ళీ ఒక దురదృష్ట సంఘటనలు జరగకుండా చూడటానికి ప్రయత్నం చేస్తాం.
Okay, next.